అహల్య గౌతమ్ ఇద్దరు గదిలో మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు అహల్య గౌతమ్తో, మీరు ఇంకా నా గురించి ఇంట్లో వాళ్ళకు నిజం చెప్పకపోవడం కరెక్ట్ కాదనిపిస్తుందండి. ఇప్పటికే ఇంట్లో వాళ్ళందరూ నేను ఎవరు ఏంటి అని తెలుసుకోవడానికి ప్రయత్నాలు మొదలుపెట్టారు. మనం చెప్పకుండా వాళ్ళు నిజం తెలుసుకుంటే బాగోదు. అందుకే మనమే ముందు నిజం చెప్పేస్తే బాగుంటుందండి. నేను ఇంద్ర గారికి ఏమవుతానో మీరే చెప్పాలని అహల్య అంటూ ఉంటుంది. అప్పుడు గౌతమ్ అహల్యతో, ఇంద్రకిచ్చిన మాట గురించి నేను ఆలోచిస్తున్నాను. మీ కడుపులో పెరుగుతున్న ఇంద్ర బిడ్డను ఈ ఇంటికి వారసుణ్ణి చెయ్యాలి. అప్పటి వరకు ఈ నిజం తెలియకపోవడమే మంచిదని నాకు అనిపిస్తుంది. మీ కడుపులో పెరుగుతున్న బిడ్డను ఈ ఇంటికి వారసుణ్ణి చేసిన తర్వాత అప్పుడు మీ గురించి, ఇంద్ర గురించి, ఇంద్రకు మీకు ఉన్న సంబంధం గురించి నేను ఇంట్లో వాళ్ళకి చెప్తానని గౌతమ్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కడికి సుభద్ర వస్తుంది. సుభద్ర వాళ్ళ మాటలు వినడంతో అహల్య గౌతమ్ ఇద్దరు షాక్ అవుతూ ఉంటారు. ఇన్ని రోజులు నా దగ్గర ఎందుకు నిజం దాచావని చెప్పి అహల్యను సుభద్ర ప్రశ్నిస్తూ ఉంటుంది. మరి నిజంగానే సుభద్ర వాళ్ళ మాటలు వినేసి ఉంటుందా? అహల్య కడుపులో ఇంద్ర బిడ్డ పెరుగుతున్నాడన్న విషయం సుభద్రకు తెలిసిపోయిందా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.